రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మార్గదర్శకత్వంతో నెల్లూరు నగరపాలక సంస్థను రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దబోతున్నట్లు మేయర్ రూప్ కుమార్ యాదవ్ ప్రకటించారు ముప్పై తొమ్మిది నలభై డివిజన్ పరిధిలోని మూలాపేట ప్రాంతంలో అండ్ సిసి రోడ్ల నిర్మాణానికి మొక్కల పెంపకానికి ఆయన శంకుస్థాపన చేశారు జూన్ పన్నెండవ తేదీ నాటికి నగరాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రజల ముందు వ్యక్తం చేశారు నెల్లూరు నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం సరికొత్త ప్రణాళికతో ముందుకు సాగుతోంది నగర మేయర్ రూప్కుమార్ యాదవ్ మున్సిపల్ కమిషనర్ నందన్తో కలిసి మూలాపేట ప్రాంతంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ తనకు రాజకీయ భిక్ష పెట్టిన మూలాపేట రుణం తీర్చుకుంటానని ఎమోషనల్ అయ్యారు సుమారు ఇరవై లక్షల రూపాయలతో మొక్కల పెంపకం అలాగే క్యాప్ నిధులు అరవై లక్షలతో నాణ్యమైన సిసి రోడ్ల నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు మంత్రి నారాయణ విజన్ ఎంపీ ప్రభాకర్ రెడ్డి సహకారంతో జూన్ పన్నెండు నాటికి పచ్చదనం శానిటేషన్ విద్యుత్ దీపాల వంటి మౌలిక వసతులను పూర్తి స్థాయిలో మెరుగుపరుస్తానని స్పష్టం చేశారు అనంతరం కమిషనర్ వైభవనందన్ మాట్లాడుతూ రోడ్డు పనులకు ఆటంకంగా ఉన్న ఆక్రమణను ఉపేక్షించేదే లేదని హెచ్చరించారు స్వచ్ఛందంగా ఆక్రమణలు తొలగించి నగర అభివృద్ధికి సహకరించాలని తాత్కాలిక వ్యాపారులు చేసుకునేవారు తోపుడు పనులు ద్వారా నిర్వహించుకోవాలని సూచించారు నెల రోజుల్లోగా ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని కమిషనర్ తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు అధికారులు మరియు టీడీపీ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు చెట్లు నాటే కార్యక్రమం అదేవిధంగా ఎన్ టు ఎండ్ ఏదైతే ఉన్నటువంటి రోడ్డుకి పూర్తిగా ఎన్ టు ఎండ్ వరకు రోడ్డులు వేసే కార్యక్రమాన్ని ఈ రోజు సింగు స్థాపన చేసుకున్నాం గౌరవ రాష్ట్ర ప్రపాలక పట్టణాభిశాఖ మచ్చులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆలోచనల మేరకు వారి కోరిక ఏదైతే ఉందో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన నాటికి నెల్లూరు నగరం మొత్తం ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఏదైతే నారాయణ సార్ గారు పనిచేస్తున్నారో దానికి అనుగుణంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు మేము శంకుస్థాపన చేయడం జరిగింది ఒక నెల్లూరుని ఒక రోల్ మోడల్ గా తయారు చేయాలా ఒక మెట్రోపాలిటన్ సిటీస్ లో ఏ విధమైన సౌకర్యాలు ఉంటాయి ప్రజలకి ఆ విధంగా నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని రకాలుగా నేను ప్రజలకి అందించాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్న నారాయణ సార్ గారి ఆలోచనల మేరకు ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి ఈ ప్రాంతం నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం ఈ మూలాపేట ప్రజానిక మూలాపేట ప్రజలు వారందరి ప్రోత్సాహంతో వారందరి ఆశీస్సులతోనే ఈ రోజు నేను నగరపాలక సంస్థ మేయర్ అయినా గతంలో డిప్యూటీ మేయర్ అయినా అంతకు ముందు ఫ్లోర్ లీడర్ అయినా నగరపాలక సంస్థ రాజకీయాలలో ఈ స్థాయికి వచ్చిన అది కేవలం నాకు మూలాపేట ప్రజలు పెట్టిన పేక్ష వారి ఆశీస్సులతో రోజు ఈ స్థాయికి వచ్చాం కాబట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మూలాపేట ప్రాంతానికి నారాయణ సార్ గారితో కలిసి పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలా అటు కమిషనర్ గారు ఎస్సీ గారు అందరు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రాంతానికి కావాల్సిన ప్రతి పని పూర్తి చేయాలా స్థానిక తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ అన్నంగి ప్రసాద్ గారు నా మిత్రులు సోదరులు అందరితో కలిసి ఈ ప్రాంతాన్ని మేమందరం కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ తొంభై శాతం మేరకు తొంభై ఐదు శాతం మేరకు మా ప్రాంతంలో అన్ని రోడ్లు అన్ని డ్రైన్లు పూర్తయి ఉన్నాయి స్ట్రీట్ లైటింగ్ కావచ్చు శానిటేషన్ కావచ్చు మా ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం అయినప్పటికీ ఇప్పుడు ఏదైతే మనం చెట్లు నాటుతున్నాం ఆ చెట్లు నాటే కార్యక్రమం ఇరవై లక్షల రూపాయలతో చెట్లు నాడుతున్నాం ఒక్క ముప్పై తొమ్మిదో డివిజన్ లో మాత్రమే విధంగా ఎన్ క్యాప్ ద్వారా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకం ఉందో దాని ద్వారా నగరపాలక సంస్థకు వచ్చినటువంటి నిధుల నుంచి ఈ రోజు అరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి ఎన్ టు ఎన్ రోడ్లు ఎక్కడా కూడా దుమ్ము కూడా లేకూడదు పూర్తిస్తా ఎన్ టు ఎన్ రోడ్లు ఉండాలా ఏదైతే పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే ఉండేటటువంటి ఈ ఎన్ టు ఎన్ రోడ్లు కూడా మన ప్రాంతంలో వేయాలని మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఒక్క నెల రోజులు ఇవన్నీ కూడా పూర్తవుతాయి నారాయణ సార్ గారు ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టినా మొదలు పెట్టించినా దానికి టైం బౌండ్ ఫిక్స్ చేస్తారు పలానా తారీఖు లోపల పూర్తి చేయాలని స్పష్టంగా కాంట్రాక్టర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏదైతే క్వాలిటీతో పనిచేస్తూ టైంలో పూర్తి చేయాలని చెప్పి కాంట్రాక్టర్ కి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నాయకులను ఆశీర్వదించాలా అటు గౌరవ మంత్రివర్లు పొంగూరు నారాయణ సాని కావచ్చు పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాగరెడ్డిని కావచ్చు స్థానికంగా మీకు అందుబాటులో ఉండి మీకు పనిచేస్తూ నిత్యం మీ ముందు మా స్థానిక నాయకులను కావచ్చు అందరినీ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించమని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం నగరపాలక సంస్థ పరిధిలో ఒకవైపు ఎంటో మరోవైపు ప్లాంటేషన్ యాక్టివిటీ కార్యక్రమం మొదలైంది మొదటిగా ఐదు డివిజన్ల మోడల్ గా తీసుకుని వివిధ రకాల పూల చెట్లు వచ్చేటట్లుగా అదే విధంగా ఎంటూ రోడ్స్ ఉండేటట్లుగా తీర్చిద్దానని గౌరవ పురపాలక శాఖ మార్చిల వారి ఆదేశాల మేరకు ఈ పనులు అన్ని డివిజన్స్ ఇప్పటికీ పూర్తి అయ్యాయి ఈ రోజు గౌరవ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో థర్టీ నైన్త్ డివిజన్ లో ఈ కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది త్వరితగతిన ఈ పనులను పూర్తి చేసి ఒక మూడు నెలల్లో ప్లాంటేషన్ యాక్టివిటీ కావచ్చు ఎన్ రోడ్స్ కావచ్చు అన్ని కూడా పూర్తి చేసి ఇది ఒక మోడల్ సిటీగా ఒక మోడల్ కార్పొరేషన్ గా తీర్చిద్దాం గౌరవ పురపాలక శాఖ మాతుల వారి యొక్క అభిప్రాయం ఆ విధంగానే అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పంచేయాలని చెప్పి ప్రజలు కూడా దీన్ని సహకరించాలని చెప్పి అంటే ఈ ఎన్ టు ఎన్ రోడ్స్ వేసేటప్పుడు టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా తొలగిస్తాం అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ ఎవరైనా బంకులు పెట్టుకోవడము లేకపోతే పర్మనెంట్ గా సెటప్ అనేది ఏది అలౌ చేయము ఖచ్చితంగా వాటి అన్నింటిని రిమూవ్ చేసి అవసరమైతే జీవనాధారం కోసం పుష్కార్స్ తోపుడు బండ్లు పుష్కార్స్ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టుకొని వ్యాపారం చేసుకొని రాత్రికి ఇంటికి తీసుకెళ్ళాలి స్టాక్ పాయింట్ ఎక్కడ పెట్టడం అక్కడ పర్మనెంట్ గా సెటిల్ అయ్యే వాటిని కూడా ఎటువంటి వాటిని కూడా ఎలవ్ చేయం ఖచ్చితంగా ఆ ఈ టెంపరీ ఆర్ పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తిగా తీసిన తర్వాతే ఎంటర్ రోడ్స్ వేస్తామని చెప్పి దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఇది మన నగరం ఈ నగరం యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం మా నారాయణ సార్ ఆధ్వర్యంలో చాలా వేగవంతంగా జరుగుతున్నాయి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ఈ రోజు మూలాపేటలోని ముప్పై తొమ్మిది నలభై డివిజన్ లో ఎన్ టు ఎన్ రోడ్లు అదే విధంగా ముప్పై తొమ్మిదో డివిజన్ లో ప్లాంటేషన్ వర్కులు స్టార్ట్ చేశాము దానికి ముఖ్య అతిథులుగా మా గౌరవనీయులైన మేయర్ గారు పోలిబిన్ రూప్ కుమార్ యాదవ్ గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఇచ్చేసినందుకు చాలా ఆనంద పడుతుంటూ మన మంత్రులు గారు నారాయణ గారు చెప్పినట్టు అభివృద్ధి అంటే నారాయణ నారాయణ అంటే అభివృద్ధి ముప్పై తొమ్మిది ఈ రోజు ప్లాంటేషన్ కానివ్వండి నలభై రోజుల్లో ఎంపీ రోడ్లు కానివ్వండి నారాయణ సార్ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ సార్